శరణు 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 వరముల దొరకాలి. చరణ కమలములు నమ్మితి కరుణించు భవాని. పరమాత్ముడైన హరి పట్టపురాణివి నీవు. పరమాత్ముడైన హరి పట్టపురాణివి నీవు. ధర్మము విచారించ తగు నీకు అమ్మా. పరమాత్ముడై.
శ్రీ మహాభారత महाभारत कथा, महाभारत कथा, अथ श्री महाभारत कथा, अथ श्री महाभारत कथा। कथा है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की। कथा है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बगैर श्री कृष्ण भारत स्वार्थ की। शब्द घोषित हुआ जब सत्य सार्थक पर बना, शब्द घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे। भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा। सदियों की अमर वाणी, ये विश्व भारती है, वीरों की आरती है, नई पुरानी भारत की ये कहानी। महाभारत।
महाभारत कथा, महाभारत कथा, महाभारत कथा, महाभारत कथा, श्री महाभारत कथा, श्री महाभारत कथा। कथा है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की। कथा है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री कृष्ण भारत की। शब्द विभाषित हुआ सत्य सर्वदा, शब्द विभाषित हुआ।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ముందుగా అమ్మ ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చినయనమ్మ, కన్నులో నమ్మిన వేలుపుటమ్మల మనంబుల గుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాదీక్షుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ అక్షహృదయం అశ్వహృదయం నమో నమః. ప్రణవనాదమైన ఓంకారాన్ని మన శక్తి మేర జపించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం జయం ధీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
జై శ్రీరామ్. అత్యంత పరమ పవిత్రమైనటువంటి సమయాన గర్షకుర్తి పురాణ మహాభారతమనే యజ్ఞాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చేయిస్తున్నాడు. ఈ మహాభారత యజ్ఞంలో మనమందరం పాల్పంచుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఇంత పరమ రసామృతమైన జ్ఞానామృతమైన మహాభారతాన్ని అందించినటువంటి మహాత్ములు, ప్రాతస్మరణీయులు వేదవ్యాస భగవానుడు, కృష్ణద్వైపాయనుడు సంస్కృతాంతర్గతంగా మహాభారతాన్ని అందించున్నారు. అలా అందించినటువంటి మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి గొప్ప సంకల్పం చేసుకున్నటువంటి మహాత్ముడు విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీ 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 రాజరాజ నరేంద్రుని యొక్క కోరిక మేరకు నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ ఆంధ్రీకరించున్నారు. అలా ఆంధ్రీకరించినటువంటి మహాభారతాన్ని అచ్చ తెలుగులో అన్వయించినటువంటి కారణజన్ముడు, ప్రవచన చక్రవర్తి, వాక్స్వరూపులు, సరస్వతి పుత్రులు, ఈ కాలాన కారణజన్ముడిగా సాక్షాత్తుగా వేదవ్యాసుడే అవతరించిన మహనీయుడు పూజ్యశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అచ్చ తెలుగులో అందించున్నారు. అలా అందించినటువంటి మహాభారతాన్ని యథాతథముగా చెప్పుకొనుచున్నాం. ఇంత ఆత్మజ్ఞానమైనటువంటి మహాభారతాన్ని అందించిన మహాత్ముల పాదపద్మంబులకు మన శిరస్సు వంచి శతకోటి ప్రణామములు సమర్పించుకుంటూ ఈ రోజున ఆ కైలాసవాసుడు పరమేశ్వరుడు భోళాశంకరుడు శంభుశివుడు సాంబశివుడు పలికించినంత మేర పలికి విని మన ఈ జన్మ పూర్వజన్మ జన్మ జన్మాల పాపాలను ప్రక్షాళన కావించుకుందాము. జై వేదవ్యాస భగవాన్ మహాభారతానికి జై. నన్నయ తిక్కన ఎల్లాప్రగడ మహాభారతానికి జై. పూజ్యశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మహాభారతానికి జై. గర్షకుర్తిపుర నివాస మహాభారతానికి.
నిన్నటి రోజున చాలా అద్భుతమైనటువంటి జ్ఞానకరమైనటువంటి విషయాన్ని వివరించినారు. ముఖ్యంగా అర్జునునికి ఉన్నటువంటి 10 నామాలను వివరించున్నారు. 10 నామాలను అందరూ కూడా కంఠస్థం చేసుకొని సర్వకాల సర్వావస్థలయందు జపించిన శుభ ఫలితాలు పొందుతారని చెప్తున్నారు. ఆ రకంగా ఉత్తర కుమారుడికి నేనే అర్జునుడని తెలియజెప్పాడు బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు. తదుపరి ఆ చెట్టు పైన ఉన్నటువంటి గాండీవాన్ని తీయించాడు. పద వెళ్దామని చెప్పని బయలుదేరారు. బయలుదేరి అన్నాడు. ఈ మాటలు చెప్పగానే సంతోషంతో ఉత్తర కుమారుడు అర్జునుడికి భూమి మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. చెట్టు పైనుండి దిగాడు. దిగి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఎందుకంటే అర్జునుడంటే అపారమైన ప్రీతి ఈ ఉత్తర కుమారుడికి. నీ వంటి మహాపురుషుడికి సారథి కావాలని నాకెప్పటి నుంచో కోరిక, ఇన్నాళ్లకు ఆ కోరిక తీరింది అన్నాడు మహా ఉత్తర కుమారుడు. ఆయన అంటాడు ఇంకా ఉత్తర కుమారుడు, నా భాగ్యదేవత నన్ను కరుణించి నీ దర్శనం నాకు చేయించింది. గొప్ప భుజబలముతో, పెద్ద పెద్ద బాహువులతో, అంత పొడుగు శరీరముతో, తెల్లని కాంతితో మెరిసిపోతున్నటువంటి నిన్ను చూడగానే నాకు లోపల నుంచి ఆనందం పెల్లుబికిపోతున్నది మహాత్మా అని అన్నాడు. నేను ఇత పూర్వము నువ్వు అర్జునుడు అని తెలియక నిన్ను సారథి అని పిలిచాను. నిన్ను ఏవేవో మాటలు అన్నాను, అవేమీ మనసులో పెట్టుకోకు, దయచేసి మన్నించు అని అంటున్నాడు ఉత్తర కుమారుడు. నీ వంటి వాడు నాకు దొరకడముతో నేను సనాతుడను అయ్యాను, సనాతుడను అయ్యాను అన్నాడు. అంత అర్జునుడు, ఉత్తర కుమార, నీవు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నీవు సారథ్యం చెయ్యి అన్నాడు బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు. ఉత్తర కుమారుడికి అలా చెప్పి అర్జునుడు వంక ఒక్కసారి ఆ గాండీవమునకు నమస్కరించి, అర్జునుడు వంగి ఆ గాండీవానికి నమస్కరించి దేవతలకి నమస్కారం చేసేటప్పటికీ చేతులలోనికి దేవదత్తమనే శంఖం వచ్చింది. ఇలా నమస్కరించాడు, అలాగా దేవదత్తమనే శంఖం వచ్చింది. అర్జునుడి యొక్క శంఖం పేరేమిటి? దేవదత్తం.
అది దేవతలు కృప చేసిన శంఖం. ఒక్కసారి అర్జునుడి స్వరూపమంతా మారిపోయింది. ఒక్కసారి కోటి మంది బాలసూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో అటువంటి కాంతితో తలకి బట్ట కట్టవలసినటువంటి అవసరం లేకుండా బట్ట కట్టబడి దాని మీదికి ఒక దివ్యమైన కిరీటము ఆయన శరీరమునకు తనకు తాను అలంకరించి నిలబడింది. ఇప్పుడు అత్యంత ప్రకాశముడైనటువంటి ప్రకాశవంతుడైనటువంటి వెలిగిపోతున్న ఆ అర్జునుడు తన నిజస్వరూపముతో సంతోషముగా ఆ రథం ఎక్కి, నాయనా ఉత్తర కుమార, ఇప్పటి వరకు ఈ రథమునకు ఉన్న సింహ కేతనమును తీసి జమ్మి చెట్టు మీద పెట్టు. నా పతాక.